Mastertelugutv channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి మన సంస్కృతి మన ఆలయం కార్యక్రమానికి స్వాగతం. సర్వజీవరాశిని సత్య మార్గంలో నడిపించటానికి, వాటికి కర్మఫలాన్ని బట్టి ఫలితాన్ని అనుగ్రహించటానికి శని మహాదేవుడు అవతరించాడని పురాణ వ్యక్తి. శనీశ్వరుడంటే అందరికీ భయం, ఎందుకంటే ఆయన ధర్మ పరిరక్షకుడు. ధర్మం మీరి ప్రవర్తించిన వారిని ఎక్కడున్నా ఏ జన్మలోనైనా వదలరు. ఆ స్వామి దర్శనమే పాపనాశనం. ఈనాటి మన సంస్కృతి మన ఆలయం కార్యక్రమంలో భాగంగా తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం పట్టణానికి సుమారు 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న మందపల్లి శనీశ్వరాలయం యొక్క ఆలయ వైశిష్ట్యాన్ని తెలుసుకుందాం. నవగ్రహాల్లో అతి శక్తిమంతుడు శనీశ్వరుడు. శని అత్యంత ప్రభావశాలి. బ్రహ్మహత్య పాతకాలను నివారించుకోవటానికి శనీశ్వరుడు గోదావరి తీరాన ఈశ్వరలింగాన్ని ప్రతిష్ఠించారు. ఇలా శనీశ్వరుడు స్వయంగా సుప్రతిష్టకం చేసిన శివలింగం దేశంలో ఎక్కడా లేదు. అందుకే మందపల్లి క్షేత్రానికి ఎంతో విశిష్టత ఉంది. మందపల్లి క్షేత్ర దర్శనం సర్వగ్రహ దోష నివారణమని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. శనిదేవునికి విశిష్టమైన ఆలయంగా చెప్తున్న ఈ క్షేత్రం శనిగ్రహ దోష నివారణ క్షేత్రంగా కూడా ప్రముఖమైన స్థానాన్ని సంపాదించుకుంది. మందపల్లి దివ్యక్షేత్రంలో శివుడు మందేశ్వర స్వామిగా దర్శనమిస్తారు. సాక్షాత్తు శనీశ్వరుడు ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠింపచేశారు. కాబట్టి ఈ స్వామిని శనీశ్వర స్వామిగా, మందేశ్వర స్వామిగా భక్తులు పిలుచుకుంటారు. ఇక్కడ శని త్రయోదశి రోజు పూజలు జరిపించుకోవటానికి దేశం నలుమూలల నుంచి భక్తులు లక్షల సంఖ్యలో ఈ దేవాలయానికి వస్తుంటారు. ముఖ్యంగా జాతకంలో శని దోషాల నివారణకు ఈ దేవాలయంలో ఖచ్చితంగా పరిహారం దొరుకుతుందని భక్తుల నమ్మకం. హిందూ దేవాలయాల్లో అనేక చోట్ల శనిగ్రహం నవగ్రహాల్లో ఒక భాగంగా ఉంటుంది. అయితే శనిదేవుణ్ణి మాత్రమే పూజించే దేవాలయాలను వేలల్లో లెక్క పెట్టుకోవచ్చు. అటువంటి దేవాలయాల్లో మందేశ్వర స్వామి దేవాలయం ఒకటి.
శత్రు, రోగ, రుణబాధల నుంచి విముక్తి కోసం వేలాది మంది భక్తులు ఈ దేవాలయాన్ని సందర్శిస్తుంటారు. జాతక చక్రంలో శని వల్ల సమస్యలున్నవారే ఎక్కువ. ఇక్కడికి చుట్టుప్రక్కల గ్రామాల నుండే కాకుండా సుదూర ప్రాంతాల నుండి వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. శని త్రయోదశి, మహాశివరాత్రి, శనివారం రోజున వచ్చే అమావాస్య రోజుల్లో ఇక్కడ విశేష పూజలు చేస్తారు. ఆ రోజుల్లో ఇక్కడికి వచ్చే భక్తులు స్వామివారికి నువ్వుల నూనెతో తైలాభిషేకాలు చేస్తారు. ఇందుకు అవసరమైన వస్తువులన్నీ ఆలయ ప్రాంగణంలోనే దొరుకుతాయి. పూజ తర్వాత నల్లని వస్త్రాలను దానం చేస్తారు. ఇక పూజలో మిగిలిన వస్తువులన్నీ ఇంటికి తీసుకువెళ్ళకూడదు అనేది ఇక్కడ అనాదిగా వస్తున్న ఆచారం. అదేవిధంగా ఆలయం నుండి బయటకు వెళ్తూ వెనక్కి తిరిగి చూడకూడదని ఇక్కడి పూజారులు హెచ్చరిస్తూ ఉంటారు. ఇందుకు విరుద్ధంగా నడుచుకుంటే శనిదోషం మళ్లీ చుట్టుకుంటుందని వారు చెప్తుంటారు. అందువల్లే పూజ తర్వాత ఎవ్వరూ వెనక్కి తిరిగి చూడరు. సప్త మాతృకలు ఈ ఆలయంలోని ప్రతిష్ఠించినట్లు చెప్పే పార్వతీదేవి విగ్రహం ఉంది. అదేవిధంగా అష్టమహానాగుల్లో ఒక్కడైన కర్కోటకుడిచే ప్రతిష్ఠించిన శివలింగాన్ని కూడా దర్శించుకోవచ్చు.
భారతదేశం మొత్తం మీద ఈ ఆలయానికి ఒక చరిత్ర ఉందండి. ఈ ఆలయాన్ని శనీశ్వరుడు ప్రతిష్ఠ చేశాడు. పూర్వకాలం ఇద్దరు రాక్షసులని, అశ్వత్థుడు పిప్పలుడైన ఇద్దరు రాక్షసులని శనీశ్వరుడు సంహరించాడు. ఎందువల్ల అంటే పూర్వకాలం ఇదంతా కూడా దండకారణ్యంగా ఉండేటప్పుడు ఇక్కడ ఋషులు మహామునులు యజ్ఞాగాదులు చేసుకుంటూ ఉండేవారట. ఆ యజ్ఞాగాదులకి భంగం కలిగిస్తూ ఉండేవారు ఈ అశ్వత్థుడు పిప్పలుడైన రాక్షసులు. ఆ యజ్ఞాగాదులు మొదలైతే పెట్టారు కానీ పూర్తి చేయలేకపోతున్నారు, ఏదో విధంగా ఆటంకాలతో కొనసాగుతున్నాయి. అలాగా అప్పుడు ఈ మహామునంతా కూడా కలిసి శనిని ప్రార్థించారటండి. శని అనగా సూర్యకుమారుడు. సూర్యుడు నవగ్రహాల్లో వాడే, సూర్యకుమారుడు శని నవగ్రహాల్లో వాడే. సూర్యకుమారుడే యమధర్మరాజు, దక్షిణ దిక్కు అధిపతి. అప్పుడు ఈ మహామునంతా కూడా కలిసి శనిని ప్రార్థిస్తే శని ఆ ఇద్దరు రాక్షసుని సంహరణ చేసేటండి. ఆ ఇద్దరు రాక్షసుని సంహరణ చేసినందుకు గాను శనికి బ్రహ్మహత్యా దోషం వచ్చింది. ఎందుచేత అంటే ఈ ఇద్దరు రాక్షసులు కూడా కశ్యప మహాముని కుమారుడు, కశ్యప మహాముని బ్రాహ్మడు, అతడి వల్ల జన్మించారు కాబట్టి ఈ రాక్షసులు కూడా బ్రాహ్మణ జాతికి చెందినవారు అయ్యారు. అంటే బ్రహ్మ రాక్షసులు అయ్యారు. బ్రాహ్మణ హత్య, గోహత్య, స్త్రీ హత్య, శిశుహత్య ఈ నాలుగిట్ల వల్ల దోషం వస్తే ఆ దోషం పోవడం కోసం ఈశ్వరలింగాన్ని ప్రతిష్ఠ చేయాలండి. శ్రీరాముడు రావణాసురుని సంహరణ చేసిన తర్వాత రాముడికి బ్రహ్మహత్యా దోషం వస్తే ఆ బ్రహ్మహత్యా దోషం పోవడం కోసం ఈశ్వరలింగాన్ని ప్రతిష్ఠ చేశాడండి. దక్షిణాన ఉంది తమిళనాడులో సేతుబద్ధేతు రామేశం అంటారు. సేతు అంటే సముద్రం, సముద్రం ఒకటి ఉంటుంది కాబట్టి సేతుబద్ధేతు రామేశం అంటారు. రాముడు ప్రతిష్ఠ చేసిన ఈశ్వరుడు కాబట్టి దానికి రామలింగేశ్వరుడు అని పేరండి. అలాగే ఇక్కడ అశ్వత్థుడు పిప్పలుడు అనే రాక్షసుని శని సంహారం చేసిన తర్వాత శనికి బ్రహ్మహత్యా దోషం వస్తే ఆ బ్రహ్మహత్యా దోషం పోవడం కోసం ఈశ్వరలింగాన్ని ప్రతిష్ఠ చేశాడండి. శని ప్రతిష్ఠ చేసిన ఈశ్వరుడు. శనికి అనేక పర్యాల నామాలు ఉన్నాయండి. కోనస్థ పింగళో బభ్రుహో కృష్ణో రౌద్రాంతకో యమః శౌరి శనైశ్చరో మందః. గ్రహాల్లోనైనా దేవతల్లోనైనా మందంగా ఉండేవాడు మందబుద్ధి గలవాడు శని కాబట్టి శనికి మందుడని పేరండి. శనివారాన్నే మందవారము అంటారు, శనినే మందగమనుడు అంటారు. మందుడన్నా శనన్నా ఒక్కరే. మందుడు ప్రతిష్ఠ చేసిన ఈశ్వరుడు కాబట్టి మందేశ్వరుడు. దేవతా ప్రతిష్ఠ ఏదైనా సరే ఏ దేవుడి ద్వారా ప్రతిష్ఠ జరుగుతుందో ఆ దేవుని యొక్క పేరుతో స్వామివారి పేరు ఏర్పాటవుతూ ఉంటుంది. ఉదాహరణకి బ్రహ్మ ప్రతిష్ఠ చేస్తే బ్రహ్మేశ్వరుడని, అగస్త్యుడు ప్రతిష్ఠ చేస్తే అగస్త్యేశ్వరుడని, రాముడు ప్రతిష్ఠ చేస్తే రామేశ్వరుడని. అలాగే మందుడన్నా శనన్నా ఒకరే కాబట్టి మందుడు ప్రతిష్ఠ చేసిన ఈశ్వరుడు కాబట్టి స్వామివారికి మందేశ్వరుడు అని పేరండి. గ్రామానికి మందపల్లి అని పేరండి. ఈ క్షేత్రానికి రెండు విశేషాలండి. ఈ రెండు కూడా మన భారతదేశంలో మరి ఎక్కడా ఉండవు. మొట్టమొదటిది శని ప్రతిష్ఠ చేసిన శివలింగం. మన భారతదేశం మొత్తం మీద ప్రతి గ్రామంలోనూ శివాలయం ఉంటుంది. ఆ శివాలయం దేవతా ప్రతిష్ఠ కానీ, మానవ ప్రతిష్ఠ కానీ, మహారాజు ప్రతిష్ఠ కానీ, స్వయంభూ విరిసింది కానీ ఏదో ఒక విధంగా శివాలయం ఉంటుంది. అలాగే ఈ గ్రామంలో కూడా ఇది శివాలయమేనండి. ఈ శివలింగాన్ని శని ప్రతిష్ఠ చేశాడు. మన భారతదేశం మొత్తం మీద శని ప్రతిష్ఠ చేసిన శివలింగం మరి ఎక్కడా లేదండి, ఒక చోట ఉంది. రెండవది శివలింగానికి నువ్వుల నూనెతో అభిషేకం జరగడము. ప్రతి చోట కూడా ప్రతి గ్రామంలోనూ శివలింగానికి పంచామృతాలతో అభిషేకం జరుగుతుంది. ఎక్కడ కూడా నువ్వుల నూనెతో అభిషేకం జరగదు. ఈ ఆలయంలో నువ్వుల నూనెతో మాత్రమే అభిషేకం జరుగుతుందండి. ఎందుచేత అంటే శని ఇక్కడ అశ్వత్థుడు పిప్పలుడు అనే రాక్షసుని సంహారం చేసి ఆ బ్రహ్మహత్యా దోషం పోవడం కోసం ఈశ్వరలింగాన్ని ప్రతిష్ఠ చేసి ఆయనే స్వయంగా నువ్వుల నూనెతో అభిషేకం చేసుకున్నట్టండి. నువ్వుల నూనెతో అభిషేకం చేసుకుని వరం ఇచ్చాడటండి. నా తదనంతరం ఎవరైతే శివలింగానికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారో వారికి నా వల్ల అంటే శని వల్ల జాతకరీత్యా గోచారీత్యా ఏలినాడు శనిని, అర్ధాష్టమ శనిని, అష్టమ శనిని, శని మహర్దశని రకరకాలుగా శని ప్రభావం ఉంటూ ఉంటుంది. ఆ ప్రభావం గల వారు ఎవరైనా సరే శివలింగానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసుకుంటే వారికి నా వల్ల ఎటువంటి దోషాలు తొలుగుతాయి అని చెప్పి వరం ఇచ్చాడటండి. ఆ విధంగా ఇక్కడ శనేశ్వరుడే స్వయంగా శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి నువ్వుల నూనెతో అభిషేకం చేసుకుని వరం ఇవ్వడం వల్ల అప్పటి నుంచి కూడా ఈ శివలింగానికే శని దోషం పోవడం కోసం నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారండి. ప్రతిరోజు ఒక 5, 10, 20 అభిషేకాలు జరుగుతాయి. శనివారం నాడు శనికి అధిపతి కాబట్టి, శని అధిపతి కాబట్టి శనికి ఇష్టమైన రోజుగా భావిస్తూ ఆ రోజున వందల కొద్దీ ఇక్కడ అభిషేకం చేసుకుంటారు. తిథుల్లో త్రయోదశి తిథి, వారాల్లో శనివారము శనికి ఇష్టమైనవి కాబట్టి ఈ రెండు కలిసి వచ్చిన రోజున శని త్రయోదశి అంటారు. అలా శని త్రయోదశి రోజు 100 వేల మీద అభిషేకాలు చేసుకుంటూ ఉంటారండి. సంవత్సరానికి 6 సార్లు వస్తుంది, 4 మాసాలకి 2 సార్లు, పౌర్ణమి ముందు ఒకసారి, అమావాస్య ముందు ఒకసారి.
ఆ శని త్రయోదశి రోజుల్లో వేల కొద్దీ ఇక్కడ అభిషేకాలు చేసుకుంటూ ఉంటారు. అంతా కూడా శని ఉన్నాడు అనుకుంటారండి. శని కాదండి, శని ప్రతిష్ఠ చేసిన శివలింగం. శివలింగానికే శని దోషం పోవడం కోసం నువ్వుల నూనెతో అభిషేకం చేస్తాడు. ఈశ్వరుడు లయకారకుడు, శివుడు ఆజ్ఞందే చీమైనా కుట్టదంటారు. మనకి కలిధర్మ ప్రకారం ఏం జరిగినా శివుడు ఆజ్ఞతోనే జరగాలి. కాబట్టి మనకి శని దోషం పోవాలన్నా ఏం చేసినా శివుడికి అభిషేకం చేస్తే అది ఏదో ఎటువంటి దోషమైనా సరే తొలుగుతుంది. కాబట్టి శని దోష పరిహారార్థం శివుడికే ఇక్కడ నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారండి. అంతా కూడా శని అనుకుంటారు, శని కాదండి. శని ఉన్న వాళ్ళే వెళ్ళాలి, లేని వాళ్ళు రాకూడదు, లేదంటే తడి బట్టలతో రావాలి, వెనక్కి తిరిగి చూడకూడదు, రకరకాల అభిప్రాయాలు, ఆలోచనలు, భయాలతో ఉంటూ ఉంటారండి. అటువంటివి ఏమీ లేదు. ఎవరైనా రావచ్చు, దర్శనం చేసుకోవచ్చు, అభిషేకం చేసుకుని వెళ్ళొచ్చండి. కాకపోతే ఏంటంటే మిగతా ఆలయాలకి భక్తితో వెళ్తారు, ఈయన దగ్గరికి భయంతోనే వస్తారు. శని అనేటప్పటికీ ఏంటంటే చాలామంది భయంతోనో, బాధలతోనో, ఇబ్బందులతోనో, సమస్యలతోనో, రకరకాల ప్రభావాలతో బాధతో ఉన్న వాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారు. మిగతా ఆలయాల కంటే సంతోషంగా వెళ్తారు. మిగతా ఆలయాలకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం తీర్థయాత్రలకు వెళ్తే ఈ మధ్యకాలంలో సరదాగా సందర్భాలకి వెళ్తున్నారు, పుట్టినరోజున, పెళ్లి రోజున, ఏదో పిక్నిక్ అనే వెళ్తున్నారు. కానీ ఈ దగ్గరికి అలా రారండి. ఎవరైనా సరే కష్టాల్లోనో, బాధల్లోనో, ఇబ్బందుల్లోనో, పనులు అవ్వకపోవడం వల్ల, లేదంటే ఆరోగ్యం కోసం, ఇటువంటి అవసరాల కోసం కష్టాల్లో ఉన్నవారు ఎక్కువగా రావడం వల్ల ఏంటంటే ఉన్న వాళ్ళే వెళ్ళాలి, లేని వాళ్ళు రాకూడదన్న భావనలోకి వెళ్ళిపోయారు తప్ప ఎటువంటి వారైనా సరే ఖచ్చితంగా ఈ దగ్గరికి రావాలండి. ఏదో ఒక పరిస్థితిలో ఖచ్చితంగా రావాలి. ఎందుచేత అంటే శని అంటే మనల్ని చాలా బాధ పెడతాడు, ఇబ్బంది పెడతాడు, లేదంటే ఏదో మనల్ని రకరకాల సమస్యల్లో పడేస్తాడు అని అనుకుంటాం. వాస్తవానికి ఆయన మనల్ని చాలా ఇబ్బందికి గురి చేసినప్పటికీ కూడా మనలో ఉన్న మంచిని బయటికి తీస్తాడు. మనకి ఏదైతే ఇవ్వాలో అది ఇచ్చి ఖచ్చితంగా వెళ్ళిపోతాడు ఆయన. మనకి 12 రాశులు ఉన్నాయి. 12 రాశులో ఒక్కొక్క రాశిలో శని గ్రహం 2.5 సంవత్సరాల చొప్పున సంచరిస్తుంది. 12 రాశులు తిరగడానికి 30 సంవత్సరాల కాలం పడుతుంది. అంటే ఒక మనిషి 30 సంవత్సరాల కాలం బ్రతికితే అందులో 12.5 సంవత్సరాలు శని ప్రభావంలో ఉండాలి. ఏలినాటి శని రూపంలో 7.5 సంవత్సరాలు, అష్టమ శని రూపంలో 2.5 సంవత్సరాలు, అర్ధాష్టమ శని రూపంలో 2.5 సంవత్సరాలు. అంటే ఇంచుమించు మన జీవితంలో సగభాగం శని ప్రభావంలోనే ఉంటాం, మనకి తెలుసో తెలియకో. వాస్తవానికి మనం ఆనందంగా ఉన్నప్పుడు జాతకాలు కానీ దేవుడు కానీ గుర్తుకురాడు. కష్టంలో ఉన్నప్పుడు కానీ, అవసరాల్లో ఉన్నప్పుడు కానీ, భయాల్లో ఉన్నప్పుడు కానీ భగవంతుడు గుర్తు వస్తూ ఉంటాడు. అటువంటిప్పుడు మనం జాతకం చూపించుకోవడం వల్ల శని ప్రభావం ఉంది అని తెలియడం వల్ల శని అంటే ఒక నెగిటివ్ ఫీలింగ్ వచ్చింది తప్ప వాస్తవానికి ఆయన అంతే భయపడాల్సింది కానీ అటువంటి ఉద్దేశాలు కానీ ఏమీ లేవండి. ఎవరైనా నిర్భయంగా వచ్చి దర్శనం చేసుకుని అభిషేకం చేసుకుని వెళ్ళొచ్చు. ఆ ప్రభావం ఉన్న వాళ్ళు ఏంటంటే సాధ్యమైనంత ఎక్కువగా ఈయన ఆరాధన చేసుకుంటూ ఉంటారు. ఈయన వల్ల ప్రభావం ఉంది కాబట్టి మనకి మంచి ఫలితాలు రావాలనే ఉద్దేశంతో సాధ్యమైనంత ఎక్కువగా తరచూ ఆలయానికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. అలా ఉన్న వాళ్ళే రావాలన్న భావనలోకి వెళ్ళిపోయారు తప్ప ఎవరైనా రావచ్చు, దర్శనం చేసుకుని అభిషేకం చేసుకుని వెళ్ళొచ్చండి. రెండో ఆలయం పార్వతీ అమ్మవారు సప్తమాతృక ప్రతిష్ట. ఈ మహాములంతా కూడా యజ్ఞాగాదులు చేసుకుంటున్నప్పుడు ఈ అశ్వత్థుడు పిప్పలుడు భంగం కలిగించడం వల్ల శనివారిద్దరిని సంహరణ చేసిన తర్వాత ఈ మహాములంతా కూడా యజ్ఞాగాదులు పూర్తి చేసుకున్నారండి. పూర్తి చేసుకున్న తర్వాత ఎక్కడైతే ఈశ్వరుడు శివలింగ రూపంలో ఉంటాడో ఆయన పక్కన కానీ కొద్ది దూరంలో కానీ పార్వతీ అమ్మవారు, ఆయన ఎదురుగా నందీశ్వరుడు ఉంటారండి. ఈశ్వరుడు భార్య పార్వతీదేవిని సప్తమాతృకులు అంటే సప్తమహర్షుల భార్యను సప్తమాతృకులు అంటారు. వారి చేత పార్వతీ అమ్మవారిని ప్రతిష్ఠించారు. మూడో ఆలయం బ్రహ్మేశ్వరుడు అండి. బ్రహ్మ ప్రతిష్ఠ చేసిన ఈశ్వరుడు.
నాలుగో ఆలయం నాగేశ్వరుడు, కర్కోటకుడు ప్రతిష్ఠ చేసిన ఈశ్వరుడు. చివరిది ఐదో ఆలయం వేణుగోపాల స్వామి, గౌతమ మహర్షి ప్రతిష్ఠ, క్షేత్రపాలకుడు. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు అండి ఆయన. ఇక్కడ ఉన్న ఐదు ఆలయాలు కూడా వరుస క్రమంలో ఉంటాయండి. ఐదు దేవతలు ప్రతిష్ఠ చేసినవే. మొట్టమొదటి ఆయన ఆయనే మందేశ్వరుడు అన్నా శనేశ్వరుడు అన్నా శని ప్రతిష్ఠ చేసిన ఈశ్వరుడు. శివలింగానికే శని దోషం పోవడం కోసం నువ్వుల నూనెతో అభిషేకం చేస్తామండి. ఎటువంటి వారైనా సరే నిర్భయంగా ఈ ఆలయానికి వచ్చి దర్శనం చేసుకుని పూజలు చేసుకుని వెళ్ళొచ్చు.
చూశారు కదా మందపల్లి యొక్క విశిష్టత, విశేషాలు. సో మీరు కూడా ఖచ్చితంగా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. శనీశ్వరుడు అంటే శని మాత్రమే కాదు, ఈశ్వరుడు అని అర్థం చేసుకోండి. సో మరి ఒక ఆలయంతో మరి ఒకసారి మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, నమస్కారం.
చూశారుగా ఈనాటి మన సంస్కృతి మన ఆలయం కార్యక్రమంలో మందపల్లిలో వేంచేసి ఉన్న శ్రీ శనీశ్వరుడు అలాగే మందేశ్వరుని యొక్క ఆలయ వైశిష్ట్యాన్ని. తిరిగి మరో కార్యక్రమంలో మరొక ఆలయ విశిష్టతను గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.